అందరికీ నమస్కారం. ఈ వీడియో శ్రద్ధాంజలి ఘటించడానికి చేస్తున్నా. చాలా బాధతో, దుఃఖముతో, తీవ్రమైనటువంటి సంతాపాన్ని ప్రకటిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే సుగుణాబాయి గారు, సుగుణాబాయి పేరుకు తగ్గట్టు సుగుణ బాయి, ఎంత చక్కని పేరు, అంత చక్కని స్త్రీమూర్తి, ఉపాధ్యాయుని, మహిళా లోకానికే తలమానికమైన స్త్రీ. కళ్యాణదుర్గంలో నా చిన్నతనంలో సుగుణాబాయి తండ్రి గారు నరసింహారావు గారు, చాపిరి నరసింహారావు గారు మాకు టీచర్గా ఉండేవాళ్ళు. ఇంటి దగ్గర ఉచితంగా ట్యూషన్ చెప్పేవాళ్ళు. మేము ఈరోజు ఇంతటి స్థాయిలో ఉన్నామంటే అందుకు సుగుణాబాయి గారి తండ్రి ఉపాధ్యాయ వృత్తిలో నిజమైన ఉపాధ్యాయునిగా వృత్తి ధర్మాన్ని 100కి 100% నిర్వర్తించి ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి వ్యక్తి వారి తండ్రి గారు. ఇక తండ్రి గారు అంత గొప్పవారైతే ఆ తండ్రికి తగ్గ కుమార్తె సుగుణాబాయి గారు. ఆమె కళ్యాణదుర్గం గర్ల్స్ హై స్కూల్లో ఎస్ఎస్ఎల్సి పాస్ అయిన తరువాత తిరుపతిలో పియూసి చేసింది. అలాగే అక్కడే పద్మావతి కాలేజీలో బీఎస్సీ పూర్తి చేసింది. తరువాత బీఈడి చేసి ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించి ఆ వృత్తిలో ఆమె తన జీవితాన్ని అంకితం చేసింది. ఆమెను శ్రీమతి అని పిలవలేకపోయాను, ఎందుకంటే ఆమె పెళ్లి చేసుకోలేదు, అవివాహితగా నిలిచిపోయింది. తన కర్తవ్యంలో మునిగిపోయి పెళ్ళినే మరచిపోయి ఒక పుణ్యమూర్తిగా తన జీవితాన్ని కొనసాగించింది. ఆమెతో పరిచయం తక్కువ నాకు, కానీ వారి అన్నగారు చాపిరి నరసింహారావు గారి కుమారుడు, ఏకైక కుమారుడు గురు నరసింహారావు మాకు సీనియర్.
ఒక చక్కని స్నేహశీలి ఆయన. ఆయన క్రీడల్లో ఆరితేరినటువంటి వ్యక్తి. ఆయన క్రికెట్ ఆడుతున్నా, బాస్కెట్బాల్ ఆడుతున్నా, హాకీ ఆడుతున్నా అద్భుతమైనటువంటి ప్రదర్శన చూపేవారు. కళ్యాణదుర్గం కరణం చిక్కప్ప హై స్కూల్కు ఎన్నో కప్స్, ఎన్నో షీల్డ్స్, ఆల్రౌండ్ షీల్డ్ కూడా సాధించడానికి ఆయన కారకుడయ్యారు. చక్కని మిత్రుడు, మాకు అన్నతో సమానం ఆయన. ఇంకా అన్నతో సమానం అంటే సుగుణాబాయి గారు కూడా అక్కతో సమానం. నాకంటే ఆమె 1-2 సంవత్సరాలు పెద్దది. అలాంటి ఆప్తురాలిని, ఉత్తమురాలిని కోల్పోవడం నిజంగా విద్యారంగానికే ఒక తీరని లోటు. ఆమె ఉపాధ్యాయునిగా తరగతి గదిలో పాఠాలు చెబుతూ ఉంటే విద్యార్థులు ఎంత సులభంగా నేర్చుకునేవారంటే అది ఆమె యొక్క పటిమ. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్నట్టు ఆ స్త్రీమూర్తి పుట్టగానే ఆమె ఒక శిరోమణిలా, స్త్రీ జాతికే మకుటంలో మహారాణిలా, మకుటంలో ధరించేటువంటి ఒక గొప్ప మణిలా వెలుగొందింది. ఆమె మరణించడం మా అందరికీ తీరని లోటు. అంతేకాదు, ఆమె అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో, సంఘ సేవా కార్యక్రమాల్లో పాల్గొనేది. ఆమె తనకున్నటువంటి నైపుణ్యాన్ని 10 మందికి పంచేది. కష్టజీవి. నేను ఎప్పుడైనా ఆమె ఇంటి ముందు వెళ్ళేటప్పుడు బయట ఉంటే కన్నడలో పలకరించే, చంద్ర ಚೆನ್ನಾಗಿದೀಯಾ బాప, ಒಂದು కాఫీ కుడిదోబా అని లోపలికి ఆహ్వానించి కూర్చోబెట్టి ప్రేమతో ఆప్యాయతతో కాఫీ ఇచ్చేది. ఎంత పలకరింపంటే అంతటి స్నేహశీలి, అంతటి ప్రియభాషణం చేసేటువంటి స్త్రీమూర్తిని నేను ఇంతవరకు చూడలేదు. నిజంగా అక్క అని ఆమెను పిలవడానికి నాకెంతో సంతోషంగా ఉంది. ఇక ఆమె విద్యాబోధనలో ఎందరో విద్యార్థులు ఈరోజు వివిధ రంగాలలో ఉన్నారు, విదేశాలలో ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయునిగా ఆమె అందించినటువంటి సేవలతో బయటికి వెళ్ళి కార్పొరేట్ చదువులు, కాన్వెంట్ చదువులు చదవలేని వారు కూడా ఆమె విద్యాబోధనకు చక్కగా ప్రేరితులై ఈనాడు దేశ విదేశాలలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఎంతోమంది పనిచేస్తున్నారు. అంతటి గొప్ప ఉపాధ్యాయుని, స్త్రీమూర్తి, మహిళా లోకానికే తలమానికమైనటువంటి సుగుణాబాయి గారి యొక్క మరణం తీరని లోటుగా భావిస్తూ, ఆమె ఎక్కడున్నా అంటే భువి నుంచి దివికి ఏగాలని, అక్కడ ఆమెకు మనశ్శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఓం శాంతి శాంతి శాంతి.